Hi friends, hi everybody, welcome to my Honey Stories. నేను మీ లక్ష్మి. రాధేశ్యామ్ second part. ఇక చాలు ఆపు, నీ భజన అంతా విన్నా ఇక మూసుకో, లేకపోతే మూసీ నదిలో ముంచుతా ఏమనుకున్నావో అని కసిరింది రాధిక. అంతరాత్మ అమ్మో వినేసింది, ఉష్ గప్చిప్ అని లోపలికి దూరేసింది. ఆమెను దాటుకుంటూ వెళ్ళిన కృష్ణకు సేమ్ అలాంటి ఫీలింగే కలిగి మనసంతా అలజడిగా మారింది. ట్రాఫిక్లో కృష్ణతో పాటే ఇంకో రెండు కళ్ళు కూడా రాధికని చూశాయి. ఏమి అందం, ఏమి వంపులు, నీతో ప్రతి రాత్రి విందే, ఈ అందం నాకు మాత్రమే సొంతం అనుకున్నాయి ఆ కళ్ళు. ఇంటికి వచ్చి మామ్ అని పిలిచాడు కృష్ణ. హా కన్నయ్య అంటూ దేవుని గది నుండి వచ్చారు దేవయాని. నీ పూజలు ఇంకా అవ్వలేదా? నిన్న ఎందుకు ఉపవాసం ఉన్నావు? నైట్ కూడా టిఫిన్ చేయకుండా మిల్క్ మాత్రమే తాగావు, అది చెప్పు ముందు అన్నాడు కృష్ణ. నేనా ఉపవాసమా? లేదే అని నవ్వు నటించింది. గౌరీ అని పిలిచాడు. హా అన్నయ్య అంది ఇంట్లో తమతో పాటే చిన్నతనం నుండి ఉంటున్న సావిత్రి కూతురు అయిన గౌరీ. కృష్ణ చదివిస్తున్నాడు, డిగ్రీ చదువుతోంది. అమ్మ ఉపవాసం చేసిందా అన్నాడు. అది అని తల గిరగిరా తిప్పింది. దేవయాని కళ్లతో చెప్పకు అన్నట్టు సైగ చేస్తోంది. తల్లి సైగలు చూసి నీ సైగలు ఆపు, ఇక నువ్వు చెప్పు గౌరీ అన్నాడు. హా చేసింది పెద్దమ్మ అంది కళ్ళు మూసుకుని. దొంగమొహంది, చెప్పేసింది అనుకుంది దేవయాని. నీకేం చెప్పాను, అమ్మని ఉపవాసాలు ఉండనివ్వకు, జాగ్రత్తగా చూసుకో అన్నానా అని గద్దించాడు కృష్ణ. కిట్టు దాన్నేమీ అనకు, అది ఏడుస్తుంది. అవునా, అది ఏడుస్తుందని నువ్వు బాధపడతావు అని ఇద్దరికిద్దరూ తోడుదొంగలై తయారయ్యారు. అలా తిట్టు చిన్న అంటూ వచ్చింది కాఫీ కప్పుతో సావిత్రి. వచ్చింది పుల్లలు పెట్టడానికి. దేవయాని గౌరీ ఇద్దరూ ఇన్న ఇన్నర్ వాయిస్ వేసుకున్నారు. ఇద్దరి మొహాలు చూసి పిన్నిని తిట్టుకుంది చాలే, ఇప్పుడు చెప్పండి అన్నాడు. ఇక ఉండనులే ఉపవాసం, ఇదే ఆఖరిసారి అని కినుకగా అంది దేవయాని. పెద్దమ్మ ఉంటానన్నా ఇంకెప్పుడూ చేయనివ్వనన్నయ్య, ప్రామిస్ అంది గౌరీ. అబ్బబ్బా ఎంత బాగా పెర్ఫామ్ చేస్తున్నారో, ఇద్దరికీ జాతీయ అవార్డు ఇవ్వొచ్చు కదా పిన్ని. అవును చిన్న, ఒకరిని మించి ఒకరు అని నవ్వింది. హిహిహి అంటూ ఇకిలించారు ఇద్దరు. ఏం ఘనకార్యం చేశారని ముప్పై రెండు పళ్ళు బయటపెట్టి ఇకిలించుతున్నారు. ఇప్పుడు మీరు ఇంకోసారి దొంగ ప్రామిసులు చేసి చాటుగా ఫాస్టింగ్ ఉండాలి, ఉంటుంది నా చేతిలో అని వార్నింగ్ ఇచ్చాడు. చేసిన హంగామా చాలు, వెళ్ళి ఫ్రెష్ అవ్వు అంది దేవయాని. నేను వెళ్తాను గాని మీ నాటకాలు కట్టిపెట్టండి అని ఇద్దరి వైపు సీరియస్గా చూసి పైకి వెళ్ళాడు. ఉఫ్, తుఫాను వెలిసినట్టు ఉందిరా బాబు అన్నారు. ఇద్దరినీ మార్చి మార్చి చూస్తున్న సావిత్రి వైపు తిరిగి, ఏంటే మా మీద చాడీలు చెప్తావా నిన్ను అంటూ మీదకి రాబోయారు. బాబోయ్ నన్నేమైనా అంటే చిన్నాకు చెప్తా చూసుకోండి అంటూ కిచెన్లోకి పారిపోయింది.
ఆ ఆ మాత్రం భయం ఉండాలి. ఇద్దరూ హైఫై ఇచ్చుకున్నారు. రూముకు వెళ్ళిన కృష్ణకు రాధిక రూపమే గుర్తుకు వస్తోంది. పదే పదే ఆమె నవ్వు కనుల ముందు కదలాడగా, ఉఫ్ ఇదేంటి ఎప్పుడూ లేనిది ఇలా అవుతోంది అని తల విదిలించాడు. డ్రెస్ తీసుకుంటూ వెరీ ఇంటెలిజెంట్ నైస్ గర్ల్ అనుకుని ఫ్రెష్ అవటానికి వాష్రూమ్కి వెళ్ళాడు. ఫ్రెష్ అప్ అయి వచ్చి రెడీ అయ్యి ఫోన్ మాట్లాడుతూ కిందకి వచ్చాడు. కిట్టు రా, టిఫిన్ రెడీగా ఉంది అని పిలిచింది దేవయాని. హా మామ్ అని వచ్చి కూర్చొని నువ్వు చేసేయ్ అని టిఫిన్ చేసి బాయ్ చెప్పి ఆఫీస్కు వెళ్ళిపోయాడు కృష్ణ. కాలేజ్ వచ్చింది Radhika. Final exams one month ఉన్నాయి, ప్రాజెక్ట్ వర్క్ సబ్మిట్ చేయాలి. తన గ్యాంగ్ అంతా చెట్టు కింద పెట్టారు బాతాకాని. హాయ్ అంటూ వచ్చి కూర్చుంది. హాయ్ అన్నారు ఫ్రెండ్స్. ఏంటే లేటు అంది గీత. స్నేహ అనే ఆమె ఇంకెందుకు, ఎవరినో రోడ్డు దాటించడం లేకపోతే అడుక్కుంటూ కనిపించిన పిల్లల్ని అనాథ శరణాలయంకి చేర్చటమో చేసి వచ్చింది, అందుకే లేట్ అంతేనా అని నవ్వింది. నువ్వు స్మార్ట్ ఏహే అంది తన బుగ్గలను లాగుతూ రాధిక. స్మార్టా గుడ్డా, చిన్నప్పటి నుండి చూస్తున్నాము తెలియదా ఏంటి నీ గురించి అంది ఇంకో ఫ్రెండ్ దీప్తి. హహహ అంటూ నవ్వింది. కోతిలా పళ్ళికలించుకు, నీకు ఇదేం పిచ్చే తల్లి, అలా ఎవరైనా కనబడితే చాలు అన్నీ మర్చిపోయి బిహేవ్ చేస్తారు అన్నావు ఫ్రెండ్స్ కోరస్గా. హా అని నిట్టూర్చి, మీరు తిట్టడం నాకు వినబడకపోవటం రోజూ ఉండేదే కానీ నడవండి క్లాస్కి, బాగా ఉప్పరి మీటింగ్లు పెట్టడం అలవాటైంది పక్కకు తిరిగి స్మైల్ ఇస్తూ అంది. ఏంటి నువ్వో పెద్ద మదర్ తెరీసావి, మేము ఉప్పరి మీటింగ్ పెట్టేవాళ్ళం నిన్ను అంటూ ముష్టి యుద్ధానికి వచ్చారు అందరూ ఒక్కసారిగా. అమ్మో కుమ్మేస్తారా ఏంటే అంటూ క్లాస్కి పరిగెత్తింది రాధిక. ఫ్రెండ్స్ వెనకే నవ్వుకుంటూ వచ్చారు. ప్రాజెక్టు వర్క్ చూసుకుంటున్న రాధిక దగ్గరకు వచ్చాడు ఒకతను. రాధి అని పిలిచాడు. హా అని తలపైకెత్తి ఎదురుగా ఉన్న పర్సన్ని చూసి మొహం చిట్లించి ఏంటి అంది. ఈ నెలతో కాలేజ్ అయిపోతుంది, నాలుగు సంవత్సరాల నుండి నీ వెనకే తిరుగుతున్నా, ప్లీజ్ నా ప్రపోజ్ ఓకే చేయొచ్చు కదా అన్నాడు. చూడు ప్రకాష్, ప్రేమంటే వెనక తిరిగితేనో గిఫ్ట్ ఇస్తేనో అందం చూసో కలగదు. అది ఒక అనిర్వచనీయమైన అనుభూతి. ఒక మనిషిని చూడగానే తనే మన సోల్మేట్ అనిపించాలి, తనే మన జీవిత గమ్యం అనే ఫీలింగ్ పుట్టాలి. అంతేగాని నేను ఇన్ని సంవత్సరాలు నీ వెనకే తిరిగా, నువ్వు నన్ను ప్రేమించాలి తప్పదు అనటం ఎంతవరకు సమంజసం చెప్పు. నిన్ను ఇన్నాళ్ళుగా చూస్తున్నా ఒక్కసారి కూడా నీ మీద నాకు ఎలాంటి ఫీలింగ్ కలగలేదంటే నువ్వే అర్థం చేసుకో. నీ జీవితానికి జత ఆ కన్నయ్య ఎక్కడో చూపించే ఉంటాడు. నిన్ను ప్రేమించే ప్రేమ నీ దరి చేరుతుంది. ఇంతకంటే నేనేమీ చెప్పలేను ప్రకాష్, I am sorry అంది రాధిక. సారీ రాధిక, నిన్ను ఇబ్బంది పెట్టాను. నేను ప్రేమంటే ఏదో టైంపాస్ అనుకునే నాలాంటి వారికి నిన్ను చూస్తే నిజమైన ప్రేమకు బలం ఎక్కువని తెలుస్తుంది. మనస్ఫూర్తిగా క్షమించమని అడుగుతున్నా, క్షమించు రాధిక, కనీసం ఫ్రెండ్గా అయినా ఉండనిస్తావా అన్నాడు. తప్పకుండా ప్రకాష్, నువ్వు ఎప్పుడూ నాకు మంచి స్నేహితుడివే అంది రాధిక నవ్వుతూ.
మేము కూడా అన్నారు మిగతా గ్యాంగ్. ప్రకాష్ ఫ్రెండ్స్ మేము కూడా అంటూ వచ్చారు. హా ష్యూర్ బ్రదర్స్ అంది గీత. ఒకరి మొహం ఒకరు చూసుకుని గొల్లుని ఏడ్చారు. అందరూ నవ్వుకున్నారు సరదాగా. అందులో రెండు కళ్ళు ప్రకాష్ని చాలా ప్రేమగా చూశాయి. ఆఫీసుకు వెళ్ళాడు కృష్ణ. గుడ్ మార్నింగ్ చెప్తున్న స్టాఫ్ తిరిగి విష్ కూడా చేయకుండా యాటిట్యూడ్ లుక్తో తన క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు. కొత్తగా జాయిన్ అయింది బాస్ గారి గురించి పూర్తి తెలియని పసికూన. అబ్బా ఏం ఉన్నాడు గురుడు, నెమ్మదిగా లైన్లో పెట్టుకుంటే పండగే పండగ అని ఓవర్ థింక్ చేస్తుంది. హెవీ మేకప్, పొట్టి డ్రెస్తో హీల్స్ అందాల పోటీకి వచ్చినట్టు వచ్చింది పాప. వేరే బ్రాంచ్ ఇక్కడి నుంచి వచ్చింది. ఈరోజే తననే తినేసేలా చూస్తున్న ఆ అమ్మాయిని ఓరకంట చూశాడు కృష్ణ. అసలే డేగకళ్ళు కదా, ఆవలించితే పేగులు లెక్క పెట్టగల కెపాసిటీ ఉన్నవాడు ఒక్క లుక్కుతోనే పాపను స్కాన్ చేసేశాడు. రవి కాల్ చేసి పిలిచాడు. డోర్ నాక్ చేస్తూ వచ్చాడు రవి. కమిన్ అన్నాడు. గుడ్ మార్నింగ్ సార్ అంటూ విష్ చేశాడు. మార్నింగ్ రవి, ఈ రోజు నుండి ఆఫీసులో డ్రెస్ కోడ్ పెట్టు, రేపటి నుంచి వెస్ట్రన్ డ్రెస్సెస్ not allowed అని వెంటనే ఆర్డర్ పాస్ చేయి గంభీరంగా చెప్పాడు. సడన్గా డ్రెస్ కోడ్ పెట్టమని ఎందుకనిపించింది? కళకళలాడే ఆఫీసుని వెలబెలబోయేలా చేయాలా అని హాస్యమాడాడు రవి. చురుగ్గా చూశాడు కృష్ణ. లుక్స్తో కిల్ చేయక్కర్లేదు, ఇప్పుడే చెప్తా ఓకే అని నవ్వాడు. చతురతలు ఎక్కువవుతున్నాయి నీకు, వెళ్ళి న్యూ ప్రాజెక్ట్ తీసుకురా అన్నాడు. సరే సార్ అని వెళ్ళాడు రవి. కృష్ణ చెప్పిన డ్రెస్ కోడ్ గురించి మేనేజర్కి చెప్పి ఫైల్ తీసుకుని కృష్ణ క్యాబిన్కి వచ్చాడు. సీసీ మానిటర్ మేకప్లో పాపను చూశాడు. నిమిషానికి ఒకసారి ఇరవై సార్లు అద్దం చూసుకుంటోంది. రాధిక గుర్తుకు వచ్చింది. ఎంత సింపుల్ అండ్ న్యాచురల్ బ్యూటీలా ఉంది, కట్టు బొట్టు పద్ధతిగా, నవ్వు ఎంత స్వచ్ఛంగా ఉంది అనుకున్నాడు కృష్ణ. రాధిక ఆలోచనలో ఉన్న కృష్ణకు రవి డోర్ నాక్ చేసినా పలకలేదు. లోపలికి వచ్చిన రవికి ఏదో లోకంలో ఉన్నట్టు కనిపించాడు కృష్ణ. ఇంత పరధ్యానంగా ఉన్నాడేంటి కృష్ణ అని పిలిచాడు. హా అని ఉలిక్కి పడ్డాడు. ఏంటి తీవ్రంగా ఆలోచిస్తున్నారు అని అనుమానంగా చూశాడు రవి. నథింగ్ అని ఫైల్ అందుకున్నాడు కృష్ణ. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే గనక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ స్టోరీ మీకు ఒక మంచి ఫీల్ని అందిస్తుందని ఖచ్చితంగా చెప్పగలను. అందుకే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.